Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధ వాక్యము మనకు తెలియచేస్తున్న మాటలు సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయము మూడవ వచనం ఈ విధంగా ఉన్నది. మూఢుల నోట బెత్తము వంటి గర్వమున్నది, జ్ఞానుల పెదవులు వారిని కాపాడును. మూఢుల నోట బెత్తము వంటి గర్వం ఉన్నదంట. అంటే వారి యొక్క మాటలు చాలా గర్వంతో కూడిన మాటలు, ఇతరులను హృదయాలను బాధపెట్టే మాటలు. వాళ్ళు మాట్లాడే మాట అసలు అనాలోచితంగా మాట్లాడే మాటలు, ఇతరులను గాయపరుస్తూ ఉంటారు. ఆ మాటల ద్వారా వాళ్ళు కృంగదీస్తూ ఉంటారు. చాలా బాధాకరంగా అనిపిస్తూ ఉంటుంది. సో మూఢుల నోట ఏముందంట? బెత్తము వంటి గర్వం ఉన్నదంట. బెత్తము వంటి గర్వం అంటే చాలా భయంకరమైన ఆ మాటలు వారు మాట్లాడుతూ ఉంటారు. ఆ మాటలు మాట్లాడుతూ ఉంటే మన హృదయాలు చాలా గాయపరచబడుతూ ఉంటాయి. అది మూడుల నోట్ల ఉన్న గర్వము వంటి మాటలు. జ్ఞానుల పెదవులు వారిని కాపాడును. జ్ఞానుల యొక్క మాటలు ఇతరులకు ప్రయోజనకరంగా ఉంటాయి, ఆసక్తికరంగా ఉంటాయి. ఆ మాటలు ఇంకా వారిని బలపరుస్తూ ఉంటాయి, వారిని ఆదరిస్తూ ఉంటాయి, వారిని ధైర్యపరుస్తూ ఉంటాయి, ముందుకు వెళ్ళడానికి వారిని ప్రోత్సహిస్తూ ఉంటాయి. మరి మూఢుల యొక్క మాటలు చాలా కఠినంగా ఉంటాయి, వాళ్ళని గాయపరుస్తూ ఉంటాయి, వాళ్ళని కృంగతీస్తూ ఉంటాయి, వారిని ముందుకు వెళ్లకుండా వాళ్ళని ఆటంకపరుస్తూ ఉంటాయి. సో కాబట్టి మనం మూఢుల వంటి మాటలు మనం మాట్లాడకుండా జ్ఞానుల వంటి మాటలు, జ్ఞానుల పెదవులు వారినే కాపాడుతూ ఉంటాయంట. అంటే మంచి మాట మాట్లాడుతూ ఉంటారు, ఇతరులకు ప్రయోజనకరంగా క్షేమకరంగా ఉండే మాటలు, ఇతరులను ప్రోత్సహించే మాటలు, బలపరిచే మాటలు వారు మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఆ మాటలే వారిని కాపాడుతూ ఉంటాయి. సో మనము కాపాడబడాలి అంటే జ్ఞానయుక్తమైన మాటలు, తెలివితో, వివేచనతో, ప్రయోజనకరమైన మాటలు, ప్రోత్సాహకరమైన మాటలు మనం మాట్లాడుతూ ఉంటే అవి మనల్ని ఎంతో ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్తూ ఉంటాయి. అంతేకాకుండా వారిని ఆ మాటలే కాపాడుతూ ఉంటాయి. వారి పెదవులతో మాట్లాడిన మాటలే వారిని కాపాడుతూ ఉంటాయి. కాబట్టి జ్ఞానం కలిగి ఆలోచించి వివేచనతో మాట్లాడుతూ ఉంటే అది అవతల వారికి ఎంతో క్షేమంగా, ఆరోగ్యకరమైన మాటలుగా, దీవించే మాటలుగా వారికి ఉంటాయి. అట్టి విధంగా మనం నోరు తెరిచి మాట్లాడినట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థిద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు నీ బిడ్డలమైన మమ్మును మీరు కనికరించండి, కాపాడండి. నాయన, నీ మాటలు వింటున్న ప్రతి బిడ్డను నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. నాయన, మూర్ఖత వారి యొక్క మనసులో కానీ, వారి హృదయంలో కానీ, వారి కళ్ళల్లో కానీ, వారి మాటల్లో, పెదవుల్లో లేకుండా యేసు నామములో నిర్మూలము చేయబడునుగాక. నాయన, జ్ఞానయుక్తమైన మాటలు, తెలివైన మాటలు వారు మాట్లాడినట్లుగా నీ కృప వారికి తోడైండునుగాక. అనేకులకు ప్రయోజనకరమైన మాటలు, క్షేమకరమైన మాటలు, ఉత్తేజాన్ని, శాంతిని కలుగు చేసే మాటలు, సమాధానకరమైన మాటలు వారు మాట్లాడినట్లుగా తండ్రి, జ్ఞానయుక్తమైన మాటలు వారు మాట్లాడినట్లు యేసు నామములో వారు నోరు తెరవబడును గాక. Thank you daddy. మీరే కృప చూపి మీ కార్యాలు జరిగించండి. ఎవరెవరైతే హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్నారో వారికి మీరు తోడై ఉన్నారు. నీ కృప వారికి తోడుగా ఉంది నాయనా. అదే సమయంలో ఎవరు దుఃఖములో, వేదనలో ఉండి ఉన్నారో అట్టి వారికి మీ కృపను వారికి తోడుగా ఉంచి ఆ పరిస్థితి నుంచి వారిని మీరు పైకి లేవనెత్తుతూ ఉన్నందుకు మీకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఆదియు అంతమునై ఉన్న దేవుడివి తండ్రి, ప్రతి విషయంలో మీరు వీరిని ధైర్యపరిచి బలపరుస్తూ ఉన్నందుకు మీకు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you all. దేవుని కృప మీకు తోడైయుండుగాక. మీరు ఈ మాటల చేత ఎంతో ధైర్యపరచబడుతూ ఉన్నారని, మరి అనేకమైన విషయాలు మేము నేర్చుకుంటూ ఉన్నామని, మమ్మల్ని ఎంతో బలపరుస్తూ ధైర్యపరుస్తూ ఉన్నాయని మరి ఎంతోమంది మీరు చెప్తూ ఉన్నారు. వాటిని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. అయితే ఇవి ఇతరులకు మీరు అందించండి, ఇతరులకు షేర్ చేయండి, మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండండి. అప్పుడు మీకు మీ కుటుంబానికి అది ఎంతో ఆశీర్వాదకరం. కాబట్టి ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని మరీ మరీ చెప్పండి. సో దేవుని యొక్క కాపుదల మీకు తోడైయుండుగాక. ప్రభు మిమ్మును మీ కుటుంబమును ఆశీర్వదించి ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా ఆయన కృప మీకు తోడై ఉన్నది. ఆమేన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.